Praise the Lord. ప్రభు నామానికి ఘనత, మహిమ, ప్రభావాలు చెందునుగాక. ప్రతిదినము ప్రభు మనతో బలమైన మాటలు మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో ఆ మాటలు ఉంటున్నాయా? ఇటు విని అటు విడిచిపెడుతున్నావా? రోజు వాక్యం ఎవరు వింటారులే, ప్రతిరోజు వచ్చే వాక్యమే కదా, ఏముందిలే అనుకుంటున్నావేమో. జాగ్రత్త. ఏ రోజు ఏ విధంగా ప్రభు నీతో మాట్లాడతాడో నువ్వు గ్రహించలేవు సహోదరి. నువ్వు ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నావో ఏ రోజు ప్రభుకు తెలుసు. కాబట్టి నీ హృదయానికి, గాయపడిన నీ హృదయానికి ఒక మంచి మెడిసిన్ లాగా ఈ వాక్యాన్ని అనుదిన మన్నాను నీ దగ్గరికి పంపిస్తున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవుని స్తోత్రం. ద్రాక్షావల్లి నేను అంటున్నాడు ప్రభు. ఆయన ద్రాక్షావళి, తీగలుగా మనం ఉన్నాము. ఎప్పుడైతే ద్రాక్షావళికి తీగలు అంటిపెట్టుకుని ఉంటాయో అప్పటి వరకు అవి చాలా అద్భుతంగా ముందు ఫలించబడతాయి. ఎప్పుడైతే ఆ తీగలు తెంచబడతాయో, ఆ ద్రాక్షావళి నుంచి వేరు చేయబడతాయో అవి ఎండిపోతాయి. ఎండిపోయినప్పుడు అవి అగ్నిలో వేయబడతాయి. నాయందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడట బహుగా ఫలించునట. దేవుణ్ణి అంటిపెట్టుకుని దేవుడు మనకు తోడుంటే, మన జీవితంలో దేవుడు తోడున్నంత వరకు, మనము దేవునితో ఉన్నంత వరకు మనము ఆశీర్వదించబడతాము. ఎప్పుడైతే నీ లైఫ్లో దేవుణ్ణి అంటిపెట్టుకోకుండా మనుషులను అంటిపెట్టుకొని ఉంటావో, లోకానుసారమైన సంతోషముతో నిలబడతావో, లోక స్నేహముతో ఉంటున్నావో, లోకంలో ఉన్న మనుషులను ప్రేమిస్తున్నావో, ఎవరిని అంటిపెట్టుకొని ఉంటున్నావేమో ఈరోజు నీ జీవితంలో ఏది కూడా ముందుకు వెళ్ళలేవు. ప్రభువును అంటిపెట్టుకొని ఉంటేనే నీ లైఫ్లో ఫలింపు, ఆశీర్వాదం, అద్భుతాలు చూస్తాం. ప్రార్థన అనుభవం లేదండి చాలామందికి. గంటలు గంటలు ప్రార్థన చేయమంటే టైం లేదంటున్నారు. ఈరోజు మంచి గవర్నమెంట్ జాబులు ఇచ్చారు మీ అందరికీ దేవుడు. అయితే దేవుడు ఇచ్చేంత వరకు కన్నీరు కార్చి అడుగుతున్నారు, దేవుణ్ణి అంటి పెట్టుకొని ఉంటారు. జాబ్ వచ్చిందంటే సమయం లేదు సిస్టర్, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నాం, అస్సలు కుదరట్లేదు. ఉపవాస ప్రార్థన అబ్బా అస్సలు టైం లేదంటున్నారు. ఏమైపోతున్నారు మీరు? ఉద్యోగాన్ని అంటి పెట్టుకొని ఉన్నారా? నీకు 24 గంటలు ఇచ్చింది ప్రభునే. ఆ 24 గంటల్లో ఒక గంట సమయం కూడా ప్రభుకి ఇవ్వట్లేదు. ఎంతవరకు ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా దేవుణ్ణి అంటి పెట్టుకుని ఉంటున్నావు? నీ హృదయంలో ఒక ప్రశ్నను వేసుకో నువ్వు, నేను 24 గంటల్లో ఒక గంటన్న దేవునితో ఉంటున్నానా? ఆయనని అంటు పెట్టుకొని నేను ఉండగలుగుతున్నానా అని నువ్వు ఒక్కసారి ఆలోచించు. లేదు, చాలామంది సమయం లేదు, సమయం లేదు అంటున్నారు.
నువ్వు ఎంత పెద్ద హోదాలో ఉన్నా, నువ్వు గెస్టెడ్ ఆఫీసర్ అయినా, నువ్వెంత పెద్ద జాబర్ అయినా, నువ్వు ఎన్ని లక్షల శాలరీ ఉన్నా, దేవుడు నీ జీవితంలో లేకపోతే నువ్వు జీరోతో సమానం. నువ్వు ఫలించలేవు. లోకానుసారమైన ఫలితం ఉంటుందేమో కానీ నీ ఆత్మలో ఫలితం ఉండదు. నీకు అన్నీ ఉండొచ్చు, నాకెందుకు లేవు, అన్నీ ఉన్నాయి అనుకుంటున్నావు. అది లోకానుసారమైందే. నీ డబ్బు, నీ ఆస్తి, నీ అందము, నీ పేరు, నీ పరపతి అంతా లోకానుసారమైందే. కానీ నీ ఆత్మలో ఫలింపు ఉండాలి. నీ ఆత్మ బహుగా ఫలిస్తేనే రేపు దేవుని ముందట మనం నిలబడి ఉంటాం. ఈరోజు ప్రభు అంటున్నాడు, నేను ఎవరి యందు ఉంటానో, ఎవరు నా యందు నిలిచి ఉంటారో వాడు బహుగా ఫలిస్తాడట. చాలామంది అంటారు, మాకేంటి ప్రభు మమ్మల్ని ఆశీర్వదించండి, మాకు మంచి జాబ్స్ ఉన్నాయి, మేము సెటిల్డ్, మా బిడ్డలు సెటిల్డ్ అనుకుంటున్నారేమో. కానీ మీ ఆత్మలు సెటిల్డ్గా లేవు. జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు సహోదరి. నీ బ్యాంకులో 30-40 లక్షల బ్యాలెన్స్ ఉండొచ్చు ఈరోజు. నీ బిడ్డల జీవితాల్లో అద్భుతాలు జరిగి ఆశీర్వాదకరంగా ఉన్నారేమో వాళ్ళు నీ బిడ్డలు. కానీ నీ ఆత్మ ఫలింపు లేనప్పుడు నువ్వు జీరోతో సమానం. దేవుని మాటకు లోబడే తత్వం లేదు, ప్రార్థన చేసే సమయం లేదు, ఉపవాసం ఉండమంటే సమయం లేదు, ఆరోగ్యం బాగాలేదంటున్నారు చాలామంది. ప్రతి పనికి మాత్రం పరిగెత్తుతున్నారు. దేవుడు సేవకుల ద్వారా ఏదైనా మాట్లాడితే, ఒక వాక్యం కానీ మాట, ఆయన మాట వీరి నోటి నుంచి ఇచ్చినప్పుడు అది రిసీవ్ చేసుకోరు, పట్టించుకోరు. చాలామంది వాక్యం విని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ దేవుడు నీ జీవితంలో లేకపోతే వేస్ట్. నువ్వెంతైనా చూసుకోవచ్చు నీ జీవితంలో, ఎంతైనా కూడా నువ్వు సెటిల్డ్ అయ్యి ఉంచచ్చు. కానీ ప్రభువుని అంటి పెట్టుకొని లేకపోతే మన బ్రతుకులు వ్యర్థమే. దేవుడు నీ యందు, నువ్వు దేవుని యందు అంటి పెట్టుకొని, ద్రాక్షవల్లి యందు తీగలు అంటి పెట్టుకుని ఉన్నంత వరకే ఫలింపుతోనే ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా జాగ్రత్త. నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరు అంటున్నాడు దేవుడు. దేవుడు నీ లైఫ్లో లేకపోతే, దేవునికి నీ జీవితంలో సమయమే లేకపోతే నువ్వు ఎలా ఫలిస్తావు? నువ్వు అనుకుంటున్నావు ఈ ఉద్యోగం దేవుడిచ్చిందే కదా, నన్ను ఆశీర్వదించింది దేవుడే కదా, మరేంటి? నిన్ను ఆశీర్వదించింది దేవుడే. ఈరోజు లక్షలలో జీతాలు వస్తున్నాయి అంటే, ఈరోజు మంచి సెటిల్మెంట్తో ఉన్నావంటే దేవుని వల్లనే. నిజమే, నిన్ను ఆశీర్వదించింది దేవుడే. ఈరోజు ఒక ఉన్నత స్థితిలో ఉన్నావంటే అది దేవుని వల్లనే. కానీ ఆ స్థితిని చూసి నువ్వు దేవుణ్ణి మర్చిపోతున్నావు. నీకున్న స్థితిని చూసి నువ్వు దేవుణ్ణి వేరు పెడుతున్నావు. నేను ప్రార్థన చేస్తున్నాను కదా, నేను ఎక్కడ వేరు పెడుతున్నాను మీరు అనుకుంటున్నారేమో. కానీ దేవుడు అంటున్నాడు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని. నీకు ఉద్యోగం ఇచ్చినాడు దేవుడు, 9 గంటలు నువ్వు కష్టపడి వస్తున్నావు సహోదరి సహోదరుడా, కానీ ఒక్క గంట కూడా నువ్వు ప్రభుకి ఇవ్వలేకపోతున్నావు. అంటే నువ్వు ఒక గంట కూడా ప్రభువుని అంటి పెట్టుకొని ఉండలేకపోతున్నావు.
దేవుణ్ణి అంటి పెట్టుకొని ఉండకపోతే మనము పెరికివేయబడతాము, తీగల వలె ఎండిపోయిన స్థితిలో ఉంటాం. ఆ ఎండిపోయిన తీగలట అగ్నిలో పడివేయబడతాయట. మీరు నాకు వేరుగా ఉండి ఏమి చేయలేరు అంటున్నాడు దేవుడు. ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు? నీ ఉద్యోగాన్ని అంటి పెట్టుకొని ఉన్నావు, నీ స్నేహితుల్ని అంటి పెట్టుకొని ఉన్నావు, లోకాశల్ని అంటి పెట్టుకొని ఉన్నావు. ఈరోజు నువ్వు నీకు నచ్చినవన్నీ నీ దగ్గర పెట్టుకొని ఉన్నావు. ఏది కూడా ఒక దినమున అక్కరకు రాదు. నువ్వు ఒక ఉన్నత స్థితిలో ఉన్నావంటే దేవుని కృప. కానీ నీకు ఆ స్థితినిచ్చిన మహాగణుడైన దేవుణ్ణి మర్చిపోవడం ఎంతో అన్యాయం. సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి. ఒక లోకంలో ఉన్న అధికారికి న్యాయంగా పనిచేస్తున్నావు, కష్టపడి టైం టు టైం వెళ్తున్నావు. 9 గంటలు లోకంలో ఉన్న అధికారికి భయపడి పరిగెత్తుతున్నావు. మరి నిన్ను సృజించి నీ కొరకు రక్తము కార్చి నీ పాపమంతా భారమంతా మోసి నీ కొరకు ఆ సిలువలో బలి అయిన ప్రభు కొరకు నువ్వెంతగా పరిగెత్తుతున్నావు? ఈరోజు ఎన్ని గంటలు టైం ఇస్తున్నావు ప్రార్థనకి? ఎంతసేపు దేవుని కొరకు పరిగెత్తుతున్నావు? మరి పైన మనకంటే పైన ఒక అధికారి ఉన్నాడు. ఆ అధికారికి నువ్వు న్యాయముగా పనిచేస్తున్నావా? ఏం చేయాలి నేను? ప్రార్థన చేయాలి, నువ్వు ఉపవాసం ఉండాలి, నువ్వు టైం లేదు. ఎందుకంటే లోకంలో నువ్వు ఉద్యోగము కదా, టైం లేదు. మరి ఈ ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. దేవుని రాకడలన్నీ విడిచిపెట్టవలసిందే. మరి నిత్య జీవము పరలోక రాజ్యం. మరి అక్కడికి వెళ్ళాలంటే నీ ఆత్మ ఫలించబడాలి. నీ ఆత్మ అద్భుతంగా అనేకుల కొరకు పరిగెత్తి దేవుని గురించి ప్రకటించాలి. పరిచర్య చేస్తున్నావు ఈరోజు నువ్వు? ఈరోజు దేవుని గురించి ఎవరికైనా చెప్తున్నావా? అలాంటి ఏమీ లేవు. ఉదయం వెళ్ళిపోవడము, లేవడము, పరిగెత్తడము, మన పని మనం చేసుకోవడం అంతే. రావడము, తినడము, పడుకోవడము అయిపోయింది. ప్రభువా నన్ను క్షమించు, దీవించు, బాగుంటుంది అంతే. ఈరోజు నీతో భయంకరంగా మాట్లాడుతున్నాడు సహోదరి సహోదరుడ దేవుడు. జాగ్రత్త. నీ పని నువ్వు చేసుకుంటూ నీకు నచ్చిన పనులను అంటు పెట్టుకొని నీ ఉద్యోగాన్ని, నీ పేరుని, నీ పరపతిని, నీకు కావలసిన వ్యక్తులను అంటిపెట్టుకొని ఉన్నావేమో. నువ్వు దేవునికి వేరుగా ఉండి ఏమీ చేయలేవు. నీ ఆత్మ ఫలించకపోతే రేపటి దినమున విడిచిపెట్టబడవలసి వచ్చింది. నువ్వు ద్రాక్షవల్లితో అంటి పెట్టుకోలేకపోతే ఈ తీగలు వేరుగా పడివేయవలసిందే. ఈరోజు జ్ఞాపకం చేసుకో. ప్రభు అంటున్నాడు, నా యందు నీవును నీ యందు నేను అంటి పెట్టుకొని ఉంటేనే మీరు బహుగా ఫలించెదరు అంటున్నాడు. దేవుణ్ణి ఇన్వాల్వ్ చేయి నీ జీవితంలో. నువ్వు చేయి, ఉద్యోగం చేయి, కానీ దేవుని సమయం దేవునికి ఇవ్వు. ఖచ్చితంగా ప్రభుని ముందు స్థానంలో పెట్టు. కొద్దిసేపు దేవునితో గడుపు.
కుదిరినప్పుడల్లా, వీలైనప్పుడల్లా ఉపవాసం ఉండు, తగ్గింపు తత్వముతో ఉండు, నీ ఆత్మను ఫలింప చేసుకో. ఆశ్చర్యకరమైన రీతిలో ప్రభు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. బిడ్డలందరినీ దీవించు. తెలిసి తెలియక చేసిన పొరపాట్లను క్షమించు ప్రభా. అవును తండ్రి, నీకు వేరుగా ఉండి ఏమి చేయలేరు అంటున్నావు ప్రభా. అయ్యా, నీవు క్షమించండి అయ్యా. తండ్రి, తెలిసి తెలియక బిడ్డలు సమయం లేక నిన్ను అంటిపెట్టుకొని ఉండలేకపోతున్నారేమో, వారిని క్షమించి వారికి జ్ఞానాన్ని ఇచ్చి ఇప్పుడు ఈ వాక్యము ద్వారా వారి హృదయంలో మార్పు చెందేలాగా చేసి వారి జీవితాలను మరలా నీతో అంటిపెట్టుకొని ఉండే కృప దయచేయమని నీ నామానికి మహిమ ఘనత ప్రభావములను చెల్లిస్తూ యేసు నామములు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.